నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా యువగళం జనయాత్రగా, ప్రజాయాత్రగా, ప్రజాగళంగా మారటమే కాకుండా ఐదు కోట్ల ఆంధ్రులకి భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తూ, హామీ ఇస్తూ నేనున్నాను అనే యువ నాయకుడు నారా లోకేష్ గారి భరోసా ప్రజలకి కల్పించబడింది. సంపూర్ణంగా ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో నారా లోకేష్ గారి నాయకత్వం ఈ సమాజానికి, ప్రజలకి, అట్టడుగున్న పేద బడుగు వర్గాలు పైకి రావాలంటే, అభ్యున్నతి చెందాలి అంటే లోకేష్ గారి నాయకత్వం అవసరం అని చెప్పి అందరూ కూడా మూడు వేల కిలోమీటర్ల పొడుగున అన్ని వర్గాల ప్రజలు నినదించిన మాట మనందరం కూడా చూస్తున్నటువంటి అంశం. ఇదే అంశంలో మూడు వేల కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఎన్నికలు రాబోతున్న సమయంలో నాలుగు వేల కిలోమీటర్లు పూర్తి చేద్దామనుకున్నా కూడా మరి సమయం లేనందువలన, మధ్యలో పాదయాత్రకి ఆటంకం కలవటం వల్ల, అక్రమ నిర్బంధం వల్ల, జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు సందర్భంగా కొన్ని రోజులు పాదయాత్ర నిలిపివేయటం వల్ల మిగతా కార్యక్రమం కూడా పూర్తి చేసి ఉత్తరాది జిల్లాలైనటువంటి పట్టణానికి ప్రధానమైనటువంటి పట్టణం విశాఖపట్నం దగ్గర ఈ పాదయాత్రని ఆపుతూ అక్కడ జరగబోయే మహా సభకి అందరూ కూడా తరలి రావాలని చెప్పి మన ప్రాంత ప్రజలు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆయన యొక్క పాదయాత్ర ముగింపు సందర్భంగా ఆయనకి సంఘీభావం తెలపాలని ఊళ్ళూరుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బయలుదేరాలి అని చెప్పి, వాహనం ఉందా లేదా, తిండి ఉందా లేదా, షెల్టర్ ఉందా లేదా అనేది కాదు, మన యొక్క ప్రజెన్స్ మనం పాదయాత్రలో ముగింపు సందర్భంగా జరిగే ఆ మహా సదస్సుకి మనం తిలకించడానికి మనం వెళ్ళాలి అని చెప్పి ఈ యొక్క తెనాలి తెలుగుదేశం పార్టీ తీర్మానం చేసుకోవటం అయింది. దానికి తగ్గట్టుగా సన్నాహాలు చేసుకొని ఆ యాత్రలో ఆ యాత్ర ముగింపు సభలో పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా బోటింగ్ కార్యక్రమం కానీ, ఓటర్స్ విషయం కానీ ఈ రెండింటిని కూడా సమదృష్టితో ఆలోచించి ఎక్కడ కూడా లోపం లేకుండా అన్ని రకాలుగా కూడా భవిష్యత్తు గ్యారంటీకి బాబు గారు ఇచ్చిన బాండ్స్ ప్రజల్లో తీసుకెళ్లి ప్రజలకి తో మమేకం అయ్యే కార్యక్రమాన్ని కూడా కొనసాగించాలని చెప్పి తీర్మానించారు.